తట్టుకోలే విషయం కాదు, గవర్నమెంట్ ట్యాక్స్ పెట్టేవాళ్ళే మేము.
Yesuri Satish గారు from United States of America వారిని పూజా కార్యక్రమం నిర్వహించి జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఏసూరి సతీష్ గారిని సత్కరించవలసిందిగా నెల్లూరు మల్లయ్య గారిని, నల్లా లక్ష్మయ్య గారిని ఆహ్వానిస్తున్నాము.
Yesuri Satish గారు from United States of America వారిని జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. పూజా కార్యక్రమం నిర్వహించి ఏసూరి సతీష్ గారు from United States of America వారి చేతుల మీదుగా ఈ జత యజమానికి గిఫ్ట్ బహుకరించడం జరిగింది. ఏసూరి సతీష్ గారిని సత్కరించవలసిందిగా నెల్లూరి మల్లయ్య గారిని, నల్లా లక్ష్మయ్య గారిని, కమిటీ సభ్యులను వారి ఇరువురిని కూడా ఆహ్వానిస్తున్నాము. ఓకే.
యెహోవా ఆశీస్సులతో ఎర్రసాని సుబ్బయ్య గారు పమిడిమర్రు నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. బయటికి ట్రాక్టర్ గొలుసు పనిచేయదు బాబు మీకు. ఎర్రసాని సుబ్బయ్య గారు పమిడిమర్రు నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదవ జతగా కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కాకా బుల్స్ కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ కాకా బుల్స్ నల్లమోతు వీరశంకర్రావు గారు పిఎస్సిఎస్ అధ్యక్షులు కాకుమాను మండలం కాకుమాను కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఒకటో రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎర్రసాని సుబ్బయ్య గారు పమిడిమర్రు నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో నల్లమోతు వీర వీరశంకర్రావు గారు పిఎస్సిఎస్ అధ్యక్షులు కాకుమాను కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఎర్రసాని సుబ్బయ్య గారు పమిడిమర్రు నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. యెహోవా ఆశీస్సులతో ఎర్రసాని సుబ్బయ్య గారు పమిడిమర్రు నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. యెహోవా ఆశీస్సులతో ఎర్రసాని సుబ్బయ్య గారు పమిడిమర్రు.
పద్దెనిమిది క్వింటాలండి బండ వెయిట్.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. పక్కన పెట్టుకో. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. యెహోవా ఆశీస్సులతో ఎర్రసాని సుబ్బయ్య గారు పమిడిమర్రు నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబు నువ్వు తప్పుకో. ఏ బాబు మీకే చెప్పేది. ఓకే, అందుట్లో ఎర్రసాని సుబ్బయ్య గారు పమిడిమర్రు నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
యెహోవా ఆశీస్సులతో ఎర్రసాని సుబ్బయ్య గారు పమిడిమర్రు నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో నల్లమొద్దు వీర వీరశంకర్రావు గారు పిఎస్సిఎస్ అధ్యక్షులు కాకుమాను కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎర్రసాని సుబ్బయ్య గారు పమిడిమర్రు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జత వారు రెడీగా ఉండాలి. ఆరో జత వారు రెడీగా ఉండాలి. ఆరో జతగా శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో, కృష్ణవేణిమ్మ ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre Ellam Sambasivarao గారు లింగాయపాలెం గుంటూరు రూరల్ మండలం గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఎర్రసాని సుబ్బయ్య గారు పమిడిమర్రు నర్సరావుపేట మండలం పల్నాడు జిల్లా. యెహోవా ఆశీస్సులతో ఎర్రసాని సుబ్బయ్య గారు పమిడిమర్రు నర్సరావుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎర్రసాని సుబ్బయ్య గారు పమిడిమర్రు నర్సరావుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పది నిమిషముల ఉన్నది పది నిమిషముల ఉన్నది. ఎర్రసాని సుబ్బయ్య గారు పమిడిమర్రు నర్సరావుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో నల్లమోతు వీరశంకర్రావు గారు, పిఎస్సిఎస్ అధ్యక్షులు, కాకుమాను కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారు బయలుదేరి రావాలి.
డబ్బులు కావాలి, డబ్బులు తీసుకోవాలి.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. యెహోవా ఆశీస్సులతో ఎర్రసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పిలుస్తున్నారు దూడయ్య. కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో నల్లమోతు వీరశంకర్రావు గారు, పిఎస్సిఎస్ అధ్యక్షులు, కాకుమాను కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారు బయలుదేరి రావాలి మీ జత.
ఐదు నిమిషముల ఉన్నది. ఐదు నిమిషముల ఉన్నది. ఎర్రసాని సుబ్బయ్య గారు పమిడిమర్రు నర్సరావుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు నిమిషముల ఉన్నది. కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో నల్లమోతు వీర వీరశంకర్రావు గారు పిఎస్సిఎస్ అధ్యక్షులు, కాకుమాను కాకుమాను మండలం గుంటూరు జిల్లా. మీ జత బయలుదేరి రావాలండి. మూడు నిమిషములు ఉన్నది. యెహోవా ఆశీస్సులతో ఎర్రసాని సుబ్బయ్య గారు పమిడిమర్రు నర్సరావుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎర్రసాని సుబ్బయ్య గారు పమిడిమర్రు నర్సరావుపేట మండలం పల్నాడు జిల్లా.
రెండు నిమిషముల ఉన్నది, రెండు నిమిషముల ఉన్నది. అటు చివరకు వెళ్లి మరలా తిరిగి పదిహేడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల పదిహేడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్లో పదిహేడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో నల్లమోతు వీరశంకర్రావు గారు, పిఎస్సిఎస్ అధ్యక్షులు, కాకుమాను వారి జత బయలుదేరి రావాలి. ఒక్క నిమిషము ఉన్నది. యెహోవా ఆశీస్సులతో ఎర్రసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది. ఎర్రసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా. సమయము పూర్తయినది.
యెహోవా ఆశీస్సులతో ఎర్రసాని సుబ్బయ్య గారు పమిడిమర్రు నర్సరావుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము పద్దెనిమిది వందల నలభై ఐదు అడుగుల ఎనిమిది అంగుళములు. పద్దెనిమిది వందల నలభై ఐదు అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
బ్రో ఎంత? పద్దెనిమిది వందల?